ఇరవై ఒకటో ప్రశ్న, భారతదేశ విశిష్ట లక్షణం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. భారతదేశ విశిష్ట లక్షణం లౌకిక తత్వం, భిన్నత్వంలో ఏకత్వం, సామాజిక వైవిధ్యం, ఆచార సాంప్రదాయాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. భిన్నత్వంలో ఏకత్వం అనేది సరైన సమాధానం. భారతదేశం యొక్క విశిష్ట లక్షణం భిన్నత్వంలో ఏకత్వం. Option C is the right answer. ఇరవై రెండో ప్రశ్న, భారతదేశాన్ని ప్రపంచ సంగ్రహ స్వరూపంగా అభివర్ణించడానికి గల కారణం. భారతదేశాన్ని ప్రపంచ సంగ్రహ స్వరూపంగా అభివర్ణించడానికి గల కారణం భిన్నత్వంలో ఏకత్వం, సాంస్కృతిక భిన్నత్వం, ఏకత్వంలో భిన్నత్వం, భౌగోళిక భిన్నత్వం. Option D very good answer అండి. Option D is the right answer. భౌగోళిక భిన్నత్వం అనేది సరైన సమాధానం, ఆప్షన్ డి. ఇరవై మూడో ప్రశ్న అండి. జూలై రెండు వేల పదకొండులో జరిగినటువంటి టెట్లో వచ్చిన ప్రశ్న ఇది. ప్రపంచంలో ప్రధానంగా మాట్లాడే ముప్పై భాషల్లో భారతీయ భాషల సంఖ్య. ప్రపంచంలో ప్రధానంగా మాట్లాడే ముప్పై భాషల్లో భారతీయ భాషల సంఖ్య పదకొండు, తొమ్మిది, ఐదు, ఆరు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ బి తొమ్మిది. ఆప్షన్ బి అండి. Option B is the right answer. ఇరవై నాలుగో ప్రశ్న, మన దేశంలో ఎన్ని కులాలున్నాయి? ఇరవై నాలుగో ప్రశ్న, మన దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి? భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి? తొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు, ఏడు వేల ఎనిమిది వందల నలభై ఆరు, ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ సి ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది కులాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఇరవై ఐదో ప్రశ్న, మన రాజ్యాంగం గుర్తించిన భాషలెన్ని? ఇరవై ఐదో ప్రశ్న, మన రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని? తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు. Very good very good answer అండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఇరవై రెండు. మన భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఇరవై రెండు.
ఇరవై ఆరో ప్రశ్న, ఇది కూడా జూలై రెండు వేల పదకొండు టెట్లో వచ్చిన ప్రశ్ననే. త్రవ్వకాల ఫలితంగా లభించిన వస్తువులు కింది దానికి చెందుతాయి. తవ్వకాల ఫలితంగా లభించిన వస్తువులు కింది ఏ దానికి చెందుతాయి? ఉద్దాతనం, ఫిరంగులు, చిత్ర వస్తువులు, గొట్టపు బావి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option A is the right answer. ప్రశ్నకు option A is the right answer. ఒకటో ఆప్షన్ సరైన సమాధానం. ఇరవై ఏడో ప్రశ్న, మానవుని పుట్టుక గురించి అధ్యయనం చేయడానికి ఏ శాఖ విషయ జ్ఞానం అవసరం? ఇది కూడా రెండు వేల పదకొండు జూలైలో వచ్చింది. మానవుని పుట్టుక గురించి అధ్యయనం చేయడానికి ఏ శాఖ విషయ జ్ఞానం అవసరం? Anthology, cosmology, anthropology, archaeology. Very good, very good answer అండి. Anthropology is the right answer. Option C is the right answer. ఇరవై ఎనిమిదో ప్రశ్న. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అప్డేట్గా వస్తాయి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఏ కాలంలోని వస్తు మార్పిడి పద్ధతి భవిష్యత్తు వర్తక వా వాణిజ్యాలను ప్రోత్సహించింది? రెండు వేల పదకొండు జూలైలో వచ్చిందండి. ఏ కాలంలోని వస్తు మార్పిడి పద్ధతి భవిష్యత్తు వర్తక వాణిజ్యాలను ప్రోత్సహించింది? పాతరాతి యుగం, కొత్త రాతి యుగం, మధ్యశిలాయుగం, కాంస్య యుగం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. కొత్త రాతి యుగం is the right answer. Option C is the right answer. Very good answer, very good answer. ఇరవై తొమ్మిదో ప్రశ్న అండి. సింధు నాగరికతకు మెసపటోమియా నాగరికతకు మధ్య గల సారూప్యతను తెచ్చిన అంశం రెండు వేల పదకొండు జూలైలో వచ్చిందండి. సింధు నాగరికతను మెసపటోమియా నాగరికతకు మధ్య గల సారూప్యతను తెచ్చిన అంశం ఆర్థిక వనరులు, వాటి వినియోగం, సహజ పరిస్థితులు, భాష, జీవన విధానం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆర్థిక వనరులు వాటి వినియోగం, ఆర్థిక వనరులు వాటి వినియోగం రైట్ ఆన్సర్. ముప్పయో ప్రశ్న, పూర్వ చారిత్రక యుగాన్ని తెలుసుకోవడానికి తోడ్పడే ఆధారాలు. పూర్వ చారిత్రక యుగాన్ని తెలుసుకోవడానికి తోడ్పడే ఆధారాలు పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం, లిఖిత ఆధారాలు, పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option D is the right answer. పురావస్తు శాస్త్రం, మానవ శాస్త్రం ఇన్న.